విశ్వాసులలో, యవనస్తులలో, యవనస్తురాల్లో లేదు. ఒకప్పుడు మేము పెళ్లి చేసుకోవాలనుకుంటే ఒకటే ప్రార్థన చేసేవాళ్ళం, ప్రభువా మాలాగా తిరిగి జన్మించిన అమ్మాయే మాకు కావాలి, ఏ కులమా మాకు అవసరం లేదు, ఎంత చదువుకున్నారో మాకు అవసరం లేదు, కట్న కానుకలు మాకు అవసరం లేదు, మాకు వర్తమానంలో ఉన్న అమ్మాయి దొరికితే చాలు ప్రభువా. అప్పుడు అమ్మాయిలు కూడా ఏమని ప్రార్థన చేసేవాళ్ళు, వర్తమానంలో ఉన్న అబ్బాయి చాలు ప్రభువా, నాకు పెద్ద ఆస్తిపాస్తులు ఉన్నాడో, ఉద్యోగస్తులో బాగా డబ్బు ఉన్నాడో కాదు, మాకు వర్తమానంలో ఉన్నోడు కావాలి. అలా మేము వివాహాలు చేసుకున్నాం. అలా వివాహం చేసుకొని ఈరోజు ఎంతో ఆనందంగా ఉన్నాం. కానీ ఈరోజు వివాహం చేయాలంటే యవనస్తులకు యవనస్తురాలకు తలపైన మా తల ప్రాణం తోకకు వస్తుంది ఇప్పుడు. యవనస్తులు, బాబు నీకు ఎలాంటి అమ్మాయి కావాలనుకుంటున్నావు? పాస్టర్ గారు కనీసం డిగ్రీ అయినా చేసి ఉండాలి. Very good. కనీసం ఒక 3 లక్షలైనా కట్నం ఇవ్వాలి. Very good. మా కులం అయితే ఇంకా బాగుంటుంది. Very good. ఇంకా అంటే మరీ నల్లగున్న అమ్మాయి వద్దు, కొంచెం నీకు తెలుసు కదా పాస్టర్ గారు కలర్ ఉండాలి. Very good. అమ్మాయిలను అడిగితే వాళ్ళు అది అడుగుతున్నారు, ప్రభాస్ లాగా ఉండాలి, హైట్ పర్సనాలిటీ, పవన్ కళ్యాణ్ లాంటి కటింగ్ ఉండాలి, జాబ్ చేసి ఉండాలి. వీళ్ళు అడిగే దాంట్లో నేను ఒకటి చూస్తుంటా, తిరిగి జన్మించబడ్డారా అనే మాట మాత్రం రాదు. క్రొత్త జన్మ పొందుకున్న వాడైతే చాలు పాస్టర్ గారు, అతను విశ్వాసంతో బతుకుతాడు, వాక్యం పైన విశ్వాసంతో అతను బతుకుతాడు. నా కుటుంబం కూడా వాక్యం పైన విశ్వాసంతో మేము కలిసి జీవించగలుగుతాము, మా కుటుంబాన్ని మా పిల్లలను పెంచగలుగుతాము. లేదు ఇప్పుడు అది ఇప్పుడు లేదు. ఇప్పుడున్న యూత్కి, ఇప్పుడున్న యవనస్తులకు యవనస్తురాలకు సమస్య ఏంటో చెప్పాలా, వీళ్ళ కొత్త జన్మ అనుభవం లేదు.